ప్రధాని మోడీతో ఏపీ సీఎం చంద్రబాబు సమావేశం ముగిసింది. పది గంటల పదిహేను నిమిషాలకు ప్రధాని మోడీతో సమావేశమైన చంద్రబాబు ఏపీకి సంబంధించి పలు కీలక అంశాలపై చర్చించారు. నలభై ఐదు నిమిషాల పాటు ఈ సమావేశం కొనసాగింది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి ఢిల్లీకి వెళ్లిన సీఎం చంద్రబాబు ఏపీ రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్ట్, ఏపీ ఆర్థిక పరిస్థితిపై వివరించారు. పోలవరం ప్రాజెక్ట్, రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్రం సహకరించాలని విజ్ఞప్తి చేశారు. సీఎం చంద్రబాబు వెంట కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఉన్నారు. ఇక ఇవాళ ఉదయం కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్తో కూడా సమావేశమై చర్చించారు సీఎం చంద్రబాబు. ఇవాళ పలువురు కేంద్ర మంత్రుల్ని కలవనున్నారు చంద్రబాబు. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలుస్తారు. మధ్యాహ్నం రెండు గంటలకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో సమావేశమై చర్చిస్తారు. రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అవుతారు సీఎం చంద్రబాబు. సాయంత్రం కూడా పలువురు మంత్రుల్ని కలవనున్నారు చంద్రబాబు. మనోహర్ లాల్ ఖట్టర్, హర్దీప్ సింగ్ పూరీలను ఇవాళ సాయంత్రం కలుస్తారు. రేపు కూడా పలువురు కేంద్ర మంత్రుల్ని కలవనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. రేపు ఉదయం పది గంటలకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో చంద్రబాబు సమావేశమవుతారు. రేపు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డాతో సమావేశమై చర్చిస్తారు. ఆ తర్వాత రామ్దాస్ అథవాలేతో భేటీ అవుతారు. రేపు ఉదయం నీతి ఆయోగ్ చైర్మన్తోనూ సీఎం చంద్రబాబు భేటీ కానున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పరిస్థితిని ఢిల్లీ పెద్దలకు వివరించి కేంద్ర సహకారాన్ని కోరనున్నారు సీఎం చంద్రబాబు. కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులు విడుదల చేయాలని కోరనున్నారు. పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసేందుకు సహకరించాలని, పోలవరం ప్రాజెక్ట్, రాజధాని అమరావతి నిర్మాణానికి ఆర్థిక సహాయం అందివ్వాలని కోరనున్నారు.